Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే దేవీ నవరాత్రోత్సవాలలో భాగంగా రెండవ రోజు. కుటుంబ సభ్యులు అందరూ కూడా వీడియోను పూర్తిగా విని షేర్ అండ్ లైక్ కామెంట్స్ చేసి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శరన్నవరాత్రుల రెండవ రోజు అమ్మవారు వేదమాత శ్రీ గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ముక్తా విద్రూమ హేమ లీల ధవలచైర్ముఖ శ్రీక్షణ అని ఆ తల్లిని ప్రార్థిస్తే సమస్త కోరికలు తీరుతాయి. సకల మంత్రాలకు మూలమైన శక్తిగా వేదమాతగా అలరాలుతున్న శ్రీ గాయత్రీదేవి ముక్త విద్రుమ హేమ నీల ధవల వర్ణాలతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంది. సకల దేవత మంత్రాలకు గాయత్రి మంత్రంతో అనుబంధం ఉంది. అందుకే సమస్త దేవత మంత్రాలకు చివర గాయత్రి చేర్చి రుద్ర గాయత్రి, విష్ణు గాయత్రి, లక్ష్మీ గాయత్రి, వినాయక గాయత్రి అని గాయత్రి మంత్రంతో కలిపి చెప్తారు. సకల దేవతలు నివేదించే పదార్థాలన్నీ గాయత్రి మంత్రంతో సంప్రోక్షణ తర్వాతే దేవతలకు నివేదిస్తారు. జ్ఞాన ప్రదాయిని అయిన గాయత్రి మాతను పూజిస్తే జ్ఞానం, ఐశ్వర్యం లభిస్తుంది. ఈరోజు అమ్మవారిని నారింజ రంగు వస్త్రంతో అలంకరించి కనకాంబరాలతో అమ్మవారిని పూజించాలి. వేదమాత శ్రీ గాయత్రీదేవి అలంకరణలో ఈరోజు అమ్మవారికి కొబ్బరి అన్నంతో నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఓం భూం భువస్వః తస్వవితోర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అంటూ శ్రీ గాయత్రీదేవి మంత్రాన్ని సంధ్యవేళల్లో ఉచ్చరించడం వల్ల సకల దోషాలు తొలగి అన్ని శుభాలే జరుగుతాయని నమ్ముతారు. ఆ గాయత్రి మాత యొక్క కృపా కటాక్షాలు మన ఫ్యామిలీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.